ఏంటిరా లెటరా? ఏం లెటరా?
ఏం లెటర్ రా?
ఏం లెటరా? ఓ మా జాబ్ వచ్చిందే నాకు,
ఓ
ఆర్మీలో జాబ్ వచ్చింది. పోవాలి రేపే రమ్మని వచ్చింది లెటరు.
ఓమ్మ వద్దురా, మనకు ఆర్మీలో జాబ్ వద్దు నాన్న.
వద్దంటే మీద అంత కష్టపడి ఎంత ఎన్ని రోజులు చేస్తూ వచ్చింది.
అమ్మో వద్దు కొడుకా, వేరే జాబ్ అయితే ఏం కాదు కానీ నా జాబ్ వద్దు కొడుకా.
ఏం కాదు చెప్పు నాయన, ఆర్మీలో జాబ్ వచ్చిందంటే ఏంది చెప్పు.
ఆర్మీ అంటే దేశ దేశ రక్షణ కోసం మన పిల్లల్ని చదివించి దేశం కాపాడండి.
పోవద్దంటుంది శివ అంటే వచ్చింది మంచిగా.
అందరం ఇట్లనే భయపడితే దేశ రక్షణ గురించి పోతలు. ఈ ఆర్మీలో అంటే ఉద్యోగం అంటే మామూలు అనుకున్నావా? మన పిల్లల్ని చదివించి ఆర్మీలో చేరితేనే మన దేశ రక్షణ గురించి మనం పోతాం. అందరం ఇట్లా తల్లిదండ్రులు భయపడితే ఆర్మీలో పంపిస్తారు ఎవరు?
మన దేశాన్ని మన ఇల్లు ఒక్కటే చూసుకోవద్దు,
దేశాన్ని రక్షించుకోవడమే.
ఓ వద్దురా వద్దు, ఆ జాబ్ వద్దురా, వేరే జాబ్ రాయరాదురా.
దేశం మొత్తం కాపాడుతందుకు పోవాలి. వచ్చినప్పుడు ఇన్ని రోజులు ఎన్ని రోజులు కష్టపడితే వచ్చింది జాబు.
ఆ జాబ్ వద్దు కొడుకా.
ఏం కాదు నాయన, రేపు పోతా నేను, అన్ని రెడీ చేయరి.
లెటర్ వచ్చేసింది, పంపించేది.
అరే ఇనుర్రి ఇద్దరు ఇనుర్రి.
ఏం కాదు పోవాలి,
అరే వద్దురా అది.
అరే దేశ రక్షణ గురించి దేశానికి సేవ చేస్తే దేశానికి మంచి పేరు వస్తుంది. మన పిల్లలు మన ఊరికెళ్ళి పోయినా మంచి మన పేరు ఉంటుంది.
ఓ
ఏం కాదు పోతా నేను.
వద్దురా, వేరే జాబ్కి అప్లై చేయరా.
వేరే జాబ్ కాదు, దేశాన్ని కాపాడటానికి పోతా నేను. నాకు వచ్చిన జాబు మంచిగా రాసిన వచ్చింది. ఇన్ని రోజులు కష్టపడి అదృష్టం, నాకు అదృష్టం అనుకోవాలి.
ఇట్లాంటి జాబ్ రావడం, వీరజవాన్ కావడం, ఇట్లాంటి జాబ్ రావడం గ్రేట్ అది తెలుసా?
ఏమో చెప్తుంటలేడు
నీ ఇప్పుడు నీ కొడుకు కాదు, దేశానికి రక్షిస్తాను పోతున్నా. నీ కొడుకు దేశాన్ని
మన పిల్లలు అనుకోదు ఇక దేశాన్ని రక్షించిన పోరాయినా ఏదైనా కానీ మన పిల్లలు
చచ్చినా బతికినా కానీ ఏం కాదు, నువ్వన్నీ బాధపడక, ఏం కాదు.
ఏడవకు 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 ఏం కాదు. మన పిల్లలు
అన్నీ రెడీ అయ్యి రేపు రేపు వెళ్ళిపోతా మార్నింగ్ ట్రైన్ ఇవాళ నైట్ ఉంది, చదివి పెట్టుకుంటా.
నువ్వు బట్టలు గిట్టలు అన్నీ చదివి పెట్టుకొని
మీరు కూడా ఏం బాధపడకుర్రి.
బాధ ఏం లేదు, నేను బహిరంగ పంపిస్తున్నాను. ఎందుకంటే దేశ రక్షణ గురించి కాపాడుతాను పోతున్నాం అంటే నాకు చాలా సంతోషం.
నాకు ఇంకా సంతోషంగా ఉంది, దేశాన్ని కాపాడడం అంటే ఒక అదృష్టం. ఆ జాబ్ నాకు రావడం మంచిగా అనిపిస్తుంది. ఏం బాధపడకుర్రి, ఏం కాదు, దేశాన్ని కాపాడుతాను పోతున్నా నేను. నీ కొడుకు ఇప్పుడు నీ కొడుకు కాదనుకో, ఇక
అట్లా అంటావేంద్రా?
బార్డర్లో ఇక చెప్పలేము ఏ టైం ఎట్లుంటుందో తెలియదు. మీరేం బాధపడద్దు, కొడుకుని వదిలేసినాను అనుకో. ఇక దేశాన్ని కాపాడతాను పోతున్నాను ఏడ్చొద్దు, మంచిగా నవ్వు కూడా పంపించాలి.
ఇద్దరు కొడుకులు నాకు ఒక కొడుకు అక్కడ దేశ రక్షణ పోతున్నాడంటే చాలా మంచిది. నువ్వు ఏడితే బాధపడే అవసరం లేదు.
ఏడ్చుకుంటూ పంపించొద్దు, మంచిగా సంతోషంగా పంపించాలి.
మన పిల్లల్ని పంపించడమే మంచి గొప్పతనం అది. ఈ పిల్ల దేశ రక్షణ గురించి అంటే మళ్ళీ మన
మంచిగా పోయి మంచిగా నాయన.
మంచిగా వస్తాను అంటే చదువు ఇక పోతా నేను పొద్దుగా మళ్ళా.
వద్దురా అంటే ఏమి వింటలేడు, తండ్రి ఏమో పోపో అంటుండే, ఎంత అయినా కొడుకుని ఎట్ట తోలను.
అందరు పిల్లలు తల్లిదండ్రులు మన లెక్కనే ఇట్లా ఏడ్చుకుంటా ఏడిస్తే పంపించకుంటే దేశ రక్షణ కాపాడేది ఎవరు మరి?
అరే ఆ- ఆ జాబ్ అంటే ఏందనుకున్నావు?
ఎవరో ముందలు పడి త్యాగం చేసి ముందలు పోతేనే
చాలా మందిని చూస్తలేము మనము.
బార్డర్లో
ఆర్మీ జాబ్ అంటే అప్పప్ప ఏదేది అప్లై చేస్తే కాదు ఆడు అసలు గదే రా- రాయాలని నువ్వు చెప్పినావా? ఆడే రాసిండా?
ఆడికి నచ్చిందని ఆ జాబు దానికి అప్లై చేసింది, ఇప్పుడు వచ్చింది. పంపించే బాధ్యత మనం చదివించినాం, వాళ్ళ బాధ్యత వాళ్ళ అన్నం కానీ వాళ్ళ రాతగానమా? మనం పంపించే బాధ్యత మనది. ఏడిస్తే వస్తుంది, ఏడ్చుకుంటే కాదు, మంచి తృప్తితో పంపించాలి.
ఏమో ఏమో నాకైతే అసలు అని తోలాలనిపిస్తలేదు.
మనసులో అనేది బాధ ఉంటుంది ఉంటుంది కానీ మన దేశ రక్షణ గురించి పోవాలి. మన పిల్లల్ని పంపించకుంటే మన లెక్కనే తల్లిదండ్రులు అందరూ భయపడి పంపించకుంటుంటే దేశ రక్షణ కాపాడుతాడు చేస్తాడు వాడు. అందరు మనలాగా ఏడ్చుకుంటే ఇంట్లో వద్దని ఇంట్లో కూర్చోబెట్టుకుంటే వద్దని కాదు పొమ్మని చెప్తున్నా నేను, వద్దని ఇంట్లో కూర్చొని పెట్టుకుంది అక్కడిక్కడ అవారుగా తిరగమంటున్నావా?
నువ్వు చెప్పరా దానికి వద్దని? ఆ జాబులు మంచిగా ఉండదు అయ్యా, అంత చూస్తలేము మనం.
అరే మంచిగానే ఉంటారు నాయన. బార్డర్లు అందరికీ అందరికీ ఏం కాదు.
ఆ బార్డర్లు ఏందనుకున్నావు?
బార్డర్ల సైనికులు అనేది కొట్లాడైతే అందరికి ఎవరికి ఎవరికొకరికి అట్లా అవుతుంది, అందరికి ఏం కాదు. వీళ్ళు మన దేశం మీద వాళ్ళు ప్రభావం చూపించినంత మాత్రాన మనమైన మనల్నే వీరులు ఎక్కువరు.
సరే మరి ఇక మీ ఇష్టం, తండ్రి కొడుకులు తింటలేరు అన్నమాట.
పోతేనే మంచిగా ఉంటుంది. మన దేశం రక్షణ కాపాడుకోవడానికి పోవాలి, ఖచ్చితంగా డ్యూటీ చేయాలి.
సరే మరి పోతాడేమో ఇక బా మరి.
నువ్వు గిట్లా మళ్ళీ వద్దు బిడ్డ అది అని అంటే ఆడ ఇంటికాడ ఉంటే అదే చిచ్చోరగా అవరగా ఊళ్ళో తిరుగుతాడు వస్తాడు.
సరే మరి ఇక మరి అని చదువుదాంబా.
అన్ని చదివిరా బట్టలు?
చదివినా ఇక బొట్టు గిట్ల పెడతాను.
బొట్టు గిట్టనికి ఇంకా అవన్నీ
ఏ పద్ధతి పద్ధతి ప్రకారం సాగదు బొట్టు పెట్టి పంపించడం బాధ్యత తల్లి.
అరే సాగదోతా బొట్టు గిట్ల పెట్టొద్దురా. నే తెలివి నీకేమైనా?
ఏం కాదు, ఏడవకు, ఏం కాదు, మంచిగా పోయి మంచిగా వస్తా.
ఏ
నాయన పోతున్నాయిగా, మంచిగా
మంచిగా పోయిరా కొడుకు,
ఆల్ the best.
వస్తా.
మంచిగా పోయిరా. ఉం? అప్పుడప్పుడు ఫోన్ చేయి బిడ్డ.
చేస్తా. సరే మరి ఏం బాగుపడకుర్రి, తమ్మిని అక్కడక్కడ తిరగనేకుర్రి, మంచిగా టైం టైంకి తింటా.
నువ్వు కూడా మంచిగా టైంకి తిను.
మీరేం బాధపడకుర్రి, నీ కొడుకును దేశం కోసం పంపిస్తున్నాను గర్వి గర్వించాలి కానీ బాధపడకు, సరేనా?
సరే నాన్న,
నాయన ఏమంటున్నా, మంచిగా పోయి మంచిగా వస్తా.
కలిసి
సరే నాయన, మంచిగా పోయిరా కొడుక.
మంచిగా వస్తా. అరే ఇంట్లో ఉండు, బాధపడకు, నువ్వు పోయేస్తా. ఏ టెన్షన్ పడకు నా గురించి.
మంచిగా పోయి మంచిగా ఊరికి మంచి పేరు తీసుకురావాలి.
పోయేస్తా మరి. అరే పోతున్నా, బాయ్.
మంచిగా ఉందా?
సరే అండి, మంచిగా ఉండు, ఏం బాధపడకు.
మంచిగా పోయిరా నాన్న.
ఎయిర్పోర్ట్ దాకా తీసుకో.
సరే.
పాకిస్తాన్ నుంచి ఎప్పుడైనా ప్రమాదం పొంచి ఉంది. మనం ఎప్పుడు అలర్ట్ ఉండాలి. మన దేశం కోసం మనం ప్రాణిస్తానికైనా సిద్ధంగా ఉండాలి.
సిద్ధంగా ఉన్నా నేను.
నేను సిద్ధంగా ఉన్నా. జై భారత్, జై హింద్, జై జవాన్, జై కిసాన్.
జై హింద్.
మన బాంబులు అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. మనకు ప్రమాదం అయితే ఖచ్చితంగా పొంచి ఉంది. మనం ఆల్రెడీ వాళ్ళ మీద అటాక్ చేసినాం,
చేసినాం కాబట్టి వాళ్ళు కూడా అటాక్ చేద్దామన్న తిరిగానే ఉంటారు.
చూస్తురు. మన మెయిన్ హైదరాబాద్లో, మళ్ళీ విశాఖపట్నం, ఢిల్లీ, ఈ మూడు మూడు మీద ఉంది వాళ్ళ కన్ను. మనకు కూడా ప్రమాదం పొంచి ఉంది కనుక మనం సిద్ధంగా ఉండాలి. చల్ పోదాం పరిగా వారి.
Let's go.
చల్.
ముఖ్యంగా తల్లిదండ్రులకి ఏంటంటే చెప్పేది, జవాన్ అంటే జవాన్ జాబ్ వచ్చిందంటే తల్లిదండ్రులు బాధపడుతూ పంపించారు కొంతమంది, కానీ పంపించాలి. ఎందుకంటే వాళ్ళంతా జవాన్లు అక్కడ ఉండి మనల్ని కాపాడుతారు కాబట్టి కానీ మనం ఇంత మంచిగా బతున్నాం, ఇట్లా మంచిగా తిరుగుతున్నాం. కానీ వాళ్ళకి తినడానికి తిండి కూడా ఉండదు, నీళ్ళు కూడా దొరకవు ఒక్కోసారి. అయినా కానీ వాళ్ళు ఎందుకు మన దేశ మన దేశాన్ని కాపాడాలని వాళ్ళు వాళ్ళ వంతు సహాయాన్ని చేస్తారు. మనమేమో జాబ్ వచ్చినా పంపించరు, ఏడుస్తారు ఇళ్ళల్లో. పాకిస్తాన్కి భారతదేశానికి జరిగిన యుద్ధంలో మన భారతదేశం వాళ్ళు కూడా సైనికులు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకు నివాళులు అర్పించాలి. దేశ బాధ్యత అంటే మన ఒక్కరికే, వాళ్ళకొక్కరికే కాదు, మనందరికి మనకందరికి కూడా ఉంటుంది. మన వంతు సహాయం మనం చేయాలి. వాళ్ళ వాళ్ళు అట్లా చేస్తున్నారు కాబట్టినే మనం ఇంత మంచిగా తింటున్నాం, ఇంత మంచిగా తిరుగుతున్నాం. జై జవాన్, జై కిసాన్.